భక్తిశ్రద్ధలతో రంజాన్ పర్వదిన వేడుకలు. నల్ల రిబ్బెనలు చేతికి కట్టుకొని నిరసన. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని పలు గ్రామాలలో పవిత్ర రంజాన్ పర్వదిన వేడుకలను సోమవారం ముస్లింలు భక్తిశ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లోని ఈద్గా మైదానం, మసీదులో ముస్లింలందరూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లిం మత గురువులు రంజాన్ పండుగ సందర్భంగా పండుగ ప్రాముఖ్యత, విశిష్టతను వివరించారు. ఖురాన్లో చెప్పిన విషయాలను తూచా తప్పకుండా ప్రతి ముస్లిం పాటించాలన్నారు. శాంతియుతంగా జీవించాలని, పేదలకు సాయం చేయాలని, ప్రజలందరూ ధనిక, పేద తేడా లేకుండా పండుగ జరుపుకోవాలని తెలిపారు. ప్రార్థనల అనంతరం చిన్న పెద్ద తేడా లేకుండా ముస్లింలు ఒకరినొకరు అలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం ఖబరస్తాన్ సమాధుల వద్ద ప్రార్థనలు చేశారు. మండలంలోని కేశవపట్నం, మొలంగూర్, కరీంపేట, అంబాలాపూర్, తాడికల్, ఎరడపల్లి తదితర గ్రామాల్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం సోదరులు నల్ల రిబ్బన్తో దట్టీలు కట్టుకుని ఈద్గాల వద్ద జరిగిన ప్రార్థనలకు హాజరై నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ముస్లింలను అణగదొక్కేందుకు కుట్రపన్నుతున్నదని, అందులో భాగంగానే ఈ సవరణ బిల్లు అమలు చేసుకునేందుకు ప్రయత్నిస్తుందని, దీన్ని తాము అడ్డుకుంటామని కేశవపట్నం జామా మజీద్, ఇక్బాల్ బియాబాని మజీద్ కమిటీల అధ్యక్షులు ఖాజా మోయినుద్దీన్ అలియాస్ జాకీర్, వాజిద్, యాసీన్ అన్నారు. ఈ కార్యక్రమంలో మోహిన్, మీర్జా ఆరిఫ్ బేగ్, సయ్యద్ ఆబిద్, మున్నాబాయి, హిసాముద్దీన్, జాంగిర్, అలీం, వసీం అక్రమ్, అంజద్, అప్నాన్, షారూక్, మైబెల్లి, చాంద్, మోసిన్, బాబా, షేక్ జావీద్, యూనుస్, జఫారు, సాబీర్, షఫీ, నవాబ్, ఇలియాస్, గోరే, సల్లు, ఫారూక్, యాకూబ్, సల్మాన్, అంజద్, అమీర్, రాజా మహ్మద్, మోసిన్, జాకీర్, మతిన్, సయ్యద్ సాజిద్ సోను, ఆయాన్, జయాన్, షేక్ షాహిద్ ఆఫ్రిది, సదత్ అలీ, బద్రుద్దీన్, అక్బర్, అయుబోద్దీన్, ఎజాజ్, షభాష్, నిజాముద్దీన్, అస్లాం, ఆసిఫ్, ముజాహిద్, షాకీర్, సమోహిల్, షాగిల్, ఫర్దిన్, ఫహాద్, పిసి అఫ్జల్, సాదిక్, మన్సూర్, ఫయాజ్, అప్రోజు, లియాఖత్, గజ్లన్, దానిష్ ఖాద్రీ, షాకీర్, అలీ, టిల్లు, అజీం, నయీం, మదీనా రఫీ, వలి మహమ్మద్, జియా, రాషీద్, రెహమాన్, షకీల్, ఇస్మాయిల్, బిట్టు జాఫర్, తాజ్, యూసుఫ్, అఖిల్ పాషా, ఖయ్యూం, సల్మాన్, అషు, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
इंशाअल्लाह आज हमारी मसाजिद जो है खाली नहीं रहेंगे। मस्जिदों में जो है खड़े होने के लिए जगह भी नहीं मिलेगी, जहाँ तक मेरा ख्याल है। आज जितने जो जोश के साथ जो है आज आप लोग हाजिर हुए हैं यहाँ पर, उसी जोश से अगर आप मस्जिदों को भी आबाद करने की कोशिश करें।
अल्हम्दुलिल्लाह आज हमारी నల్ల బ్యాడ్జీలతో ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు మేమంతా కూడా నమాజ్ తర్వాత నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ వక్ఫ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో మా పురుగులు సారీ పూర మా పూర్వకులు మా పూర్వకులు ఏదైతే ఉందో మా వక్ఫ్ చేసిపోయినారు, దానికి ఇప్పుడు ఇది కేవలం మా ప్రాపర్టీ కాబట్టి దీనికి పూర్వ మా పూర్వకుల ఆస్తులు ఇవి కేవలం మాయే కాబట్టి దీనికి అందుకే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే బిల్ తీసుకొస్తున్నదో మమ్మల్ని వంచడానికి చేస్తున్నది ఈ పని, దానికి నిరసనగా మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఈ బిల్లును వ్యతిరేకిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా బిల్లు రానియకుండా మేము దీనికి అడ్డుపడతాము. అస్సలాము అలైకుం. ఈరోజు కేశవపట్నం గ్రామంలోని ఈద్గా వద్ద మా కేశవపట్నానికి సంబంధించిన ముస్లిం సోదరులంతా కూడా ఈరోజు ఈద్ నమాజ్ను పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి
रहमतुल्लाहि व बरकातुहू। ये वक्फ बोर्ड की जो बिल पार्लियामेंट में पास की जा रही है, हम काले रिबन बनकर हमारे हाथ को ये बिल को पास होने नहीं देंगे। ये वक्फ बोर्ड किसी की बाप दादा की नहीं है, ये वक्फ बोर्ड की जमीन सिर्फ और सिर्फ मुसलमानों की है। इस वक्फ बोर्ड की बिल हम पास होने नहीं देंगे। इस केशवपट्टनम की तरफ से हम लोग गुजारिश करते हैं, जो भी ये बिल पास होने नहीं देंगे। शुक्रिया।